కింజరాపు అచ్చెన్నాయుడు రాష్ట్ర వ్యవసాయ, సహకార, పశుసంవర్ధక, మార్కెటింగ్, పాడి పరిశ్రమాభివృద్ధి మరియు మంత్రివర్యులు. జిల్లాలో తాగునీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తరాదని అధికారులను ఆదేశించిన మంత్రివర్యులు తాగునీరు ఇబ్బందులు ఉన్నాయనే మాట ఉండకూడదు, అధికారులకు ఆదేశం. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా జల్ జీవన్ మిషన్ పథకం వినియోగంలో విఫలం. జిల్లాకు ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు తొలి విడతగా రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న గౌరవ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, హాజరైన శాసన సభ్యులు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సిరియా విజయ, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులు పాల్గొన్నారు. ఎంపీపీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
మా నియోజకవర్గం మూలపేట పోర్టుకి ముఖ్యమంత్రి వచ్చారు. స్థానిక శాసనసభ్యుడు నేను. ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా ప్రభుత్వ కార్యక్రమం అయితే అధ్యక్షులుగా స్థానిక శాసనసభ్యుడు ఉంటారు, ఏ పార్టీ అయినా. ఆ రోజు నా పేరు కానీ రామ్మోహన్ నాయుడు గారి పేరు తీయలే. అయినా ఎక్కడ క్వశ్చన్ చేయలేదు, సందర్భం వచ్చింది కాబట్టి. నేను డే వన్ నుంచి అందరికీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ప్రోటోకాల్ నూటికి నూరు శాతం పాటించాలి. ఎవరో కొంతమంది కింది స్థాయిలో ఈ రాజకీయాలకు ముడిపెట్టి నిన్న నేను మొన్న ఓపెనింగ్ వెళ్ళాను, నా రెండు పేర్లే కనిపిస్తున్నాయి. అది తీసినంత వరకు నాకు తెలియదు. ఏ రెండు పేర్లు ఏంటి, ప్రోటోకాల్ ఉండాలి కదా. ఇక్కడ నుంచే జరిగితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పాను. కొన్ని దగ్గరలో భూతద్దంలో ఫోటోలు వేస్తున్నారు, దాని మీద ఏదో వీళ్ళే శాశ్వతంగా ఉన్నట్టుగా, ఏదో ఫోటో వేస్తే గౌరవం వచ్చినట్టుగా, అది కూడా తీయమని చెప్పాను. కాబట్టి గత ప్రభుత్వం అది చేసింది కాబట్టి, ఈరోజు మాకు అధికారం వచ్చింది కాబట్టి ఆ విధానం ఎప్పుడు కూడా లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవ్వని చెప్పి కలెక్టర్ గారు గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎక్కడైనా ఎవరైనా ఫాలో కాకపోతే సీరియస్గా కూడా తీసుకోమని చెప్పి కోరుతున్నాను. ఇక్కడ సూపర్ సిక్స్ గురించి మాట్లాడారు. నేను రాజకీయాలు ఎక్కువ మాట్లాడుకోలేదు, కానీ సోదరుడు కలిపాడు.
సూపర్ సిక్స్కి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ గత ఐదు సంవత్సరాలు ఆ రోజు పరిపాలించినటువంటి ప్రభుత్వం ఏ విధంగా చేసిందో నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇక్కడ రాజకీయంగా అసలు ఆ ప్రస్తావన రాకూడదు. నాకు జరిగినటువంటి ప్లాట్ఫామ్లో నేను మాట్లాడతాను. సూపర్ సిక్స్ ఇప్పటికే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసాం. మూడు వేలు ఇచ్చినటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేసాం. మన జిల్లాలో ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళకి పదివేలు ఇస్తున్నాం. బెడ్ మీద ఉండి ఎవరైనా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి పదిహేను వేలు ఇస్తున్నాం. అది సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాం. రెండవది, గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఒక సిలిండర్ ఇచ్చాం. నిన్న ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ కూడా ఆన్లైన్లో అవకాశం ఇచ్చాం. ఇంకా రెండు మూడు ప్రధానమైనటువంటి హామీలు ఉన్నాయి. చాలామందికి తెలియదు, మాకు కూడా తెలియదు. నేను ఆరుసార్లు ఎమ్మెల్యేను, ఎన్నోసార్లు ప్రభుత్వంలో ఉన్నాను, ఎన్నోసార్లు అపోజిషన్లో ఉన్నాను. కానీ ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఈరోజు నా శాఖ ఉంది, నేను ఆరు శాఖలకి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. నేను ఈ తొమ్మిది మాసాల్లో ఏ శాఖ చూసినా గతంలో ఉన్నటువంటి అప్పులు తప్ప ఎక్కడ ఒక పైసా లేదు. అలాగని చెప్తే ఎవరు వినే పరిస్థితి కూడా లేదు. ఇచ్చిన హామీ ఎప్పుడు నెరవేరుస్తారనేది చూస్తారు తప్ప మనకున్న బాధలు ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు ఎంత దారుణాలు. ఈరోజు మీరే పాలకొండ నుంచి వస్తున్నారు, పాలకొండ నుంచి మీరు వస్తున్నారు శ్రీకాకుళం. శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు ఎంతమంది చనిపోయారు? ఇద్దరు మహానుభావులు ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహించారు. ప్రతిరోజు పాత్రికేయులు రాస్తున్నారు, ప్రతిరోజు చనిపోతున్నారు. నేను వచ్చాను, అది చూసిన తర్వాత నాకే బాధ కలిగింది. చిన్న పని ఒక మంత్రి అనుకుంటాం, అది ఉసుకాకి టెండర్లు పిలిచాం.
Thanks. నేను ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు మాట ఇచ్చారు కదా, ఉచికారి తీసుకురండి.
ఆ రోజు వంశధార నుంచి బహుధార నీరు వేయాలని ఐదు వేల ఐదు వందల కోట్లకి టెండర్లు పిలిచాం. సర్వే కూడా అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత ఆ స్కీమే మొత్తం ఎత్తేసారు. అది కూడా మనసులో ఉంది, తప్పనిసరిగా చేస్తాం. ఈలోగా మీ దగ్గర జెట్టీలు రిపేర్ లేదు, జెట్టీలు మెయింటెనెన్స్ లేదు.
Thank you sir, thank you sir.
ఎమ్మెల్యే గారు మధ్యాహ్నం వస్తారు, మళ్ళీ ఒకసారి మాట్లాడి ఆ జెట్టీల విషయం కూడా సాధ్యమైనంత వరకు కష్టాలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తున్నామని చేతిలో డబ్బుండి కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. డబ్బు లేదు, పూర్తిగా అవస్థలు పడుతున్నాం. కానీ చెయ్యాలని తపన ఉంది, చెయ్యాలని మనసు ఉంది కాబట్టి పాజిటివ్ మైండ్తో వెళ్తున్నాం. చాలా సంతోషం. ఇంతకుముందు ఎప్పుడు సమావేశాలు జరిగాయో లేదో నాకు తెలియదు. ఈవేళ ఫ్రూట్ఫుల్ డిస్కషన్. నేనైతే ఒక అరగంట గంట ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎప్పుడు జిల్లా పరిషత్ సమావేశాలు నేను ఆరు సార్లు నుంచి చూస్తున్నాను. ఎప్పుడు కూడా నేను ఒక సిస్టమేటిక్గా, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు నాకంటే సీనియర్లు ఎవరు లేరు, ఒక సిస్టమేటిక్ జరగాలి. ఒక సమావేశం జరిగితే దీనివల్ల కొన్ని ఫలితాలు రావాలి. మీరు నేను కేకలు పెట్టుకుంటే మన కేకలే మిగిలితే ఆఫీసర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మంచి మీటింగ్ జరిగింది. భవిష్యత్తులో ఈరోజు మీరు ఎత్తినటువంటి సమస్యలు ఆఫీసర్స్ కూడా చెప్తున్నాను, అవన్నీ మీరు నోచుకున్నారు. అన్ని పరిష్కారానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. మీ వల్ల కాకపోతే కలెక్టర్ గారి దృష్టిలో పెడితే ఆయన స్పందిస్తారు. ఒక టీం వర్క్తో అనుకోకుండా అదృష్టం ఏంటంటే మంచి ఆఫీసర్స్ వచ్చారు పాజిటివ్ మైండ్తో, ఒక ప్రజాప్రతినిధులు వచ్చారు. అందరం కలిసి ఏదో ఒక అభివృద్ధి సంక్షేమం చేయాలని తపనతో పనిచేస్తున్నామని మీ అందరికీ మరొకసారి కోరుతూ ఇందులో.